ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో కాంగ్రెస్ నాయకులకు తనపై దాడి చేసినట్లు రిపోర్టర్ శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపుపై ప్రజల వ్యతిరేకతను, బీఆర్ఎస్ ధర్నాలు నిరసనలను ప్రచురించినందుకు తనపై దాడికి దిగినట్లు రిపోర్టర్ అన్నారు. తనను విచక్షణారహితంగా చేతులతో కొడుతూ, కాళ్లతో తంతు హత్యాయత్నంగా ప్రయత్నించినట్లు తెలిపారు. కత్తులతో పొడుస్తామని బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేశారన్నారు. ఇక ఇదే విషయంపై ఫిర్యాదు ఇవ్వడంతో కేసు నమోదు చేసుకున్నారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు వెల్లడించారు.
నార్లాపూర్కు చెందిన ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుడు తాండాల శ్రీనివాస్, గ్రామ కమిటీ అధ్యక్షుడు ముక్క శ్రీనివాస్, ఈ ఇందిరమ్మ ఇండ్ల ఎన్నిక కమిటీ సభ్యులు బొప్ప వినోద్, ఎనగంటి సాయికృష్ణ, కాంగ్రెస్ కార్యకర్త సంఖ్య శ్రావణ్ అనే వ్యక్తులు ఐదుగురు నేను వార్తల కవరేజ్ లో ఇందిరమ్మ ఇండ్లకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నానని చెప్పి నా పైన ఈ రోజు దాడి చేయడం జరిగింది. నేను తాడువాయి నుండి వెళ్తున్న క్రమంలో నన్ను తాడువాయి అడవి ప్రాంతంలో 3 కిలోమీటర్ల దూరంలో ఎవరు రాని సమయంలో నా వెనుక కారు ఆపి నన్ను బెదిరించి భయపెట్టించి కొట్టి నన్ను చంపేస్తానని చాలా ఘోరంగా నన్ను చేసిండ్రు. ఆ టైంలో బైక్ మీద వెళ్ళే వాళ్ళను నేను ఆపి అరిచి బయటపడ్డ వాళ్ళని నెట్టుకుని తప్పించుకొని బయటపడ్డా. లేకపోతే ఈ రోజు నన్ను చంపేసేవాళ్ళు వాళ్ళు. నార్లాపూర్కు చెందిన ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుడు తాండాల శ్రీనివాస్, గ్రామ కమిటీ అధ్యక్షుడు ముక్క శ్రీనివాస్, ఈ ఇందిరమ్మ ఇండ్ల.